శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అందరికీ స్వామి పాదం స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
నేను నరేష్ యాదవ్ కత్తిస్వామి. మా గ్రామం జానకంపేట్. మా గ్రామంలో మా నివాసం నందు 26/11/2025 నాడు రెండో మహాపాడి పూజ నిర్వహిస్తున్నాను స్వామి. కావున స్వాములందరూ అధిక సంఖ్యలో విచ్చేసి 26/11/2025 నాడు ఉదయం 9 గంటలకు మా స్వగృహం నందు చేరుకొని పూజను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరికీ స్వామి పాదం స్వామి. స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అందరికీ స్వామి పాదం స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
నేను నరేష్ యాదవ్ కత్తిస్వామి. మా గ్రామం జానకంపేట్. మా గ్రామంలో మా నివాసం నందు 26/11/2025 నాడు రెండో మహాపాడి పూజ నిర్వహిస్తున్నాను స్వామి. కావున స్వాములందరూ అధిక సంఖ్యలో విచ్చేసి 26/11/2025 నాడు ఉదయం 9 గంటలకు మా స్వగృహం నందు చేరుకొని పూజను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరికీ స్వామి పాదం స్వామి. స్వామి శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.